ఎక్కడ వేసిన గొంగలి, ఇది సామెతలండి. ఫస్ట్ మనం సామెతల గురించి తెలుసుకుందాము. ఇవి మనకి ప్రీవియస్ బిట్స్ మనకి ఒక 2-3 బిట్సే చెప్తున్నాను, మిగతా ప్రాక్టీస్ బిట్స్ అయితే మనం చేసుకుందాము. అంటే ఈ టాపిక్స్, ఈ రెండు టాపిక్స్ నుంచి ఒక బిట్ మనకి వస్తుంటుంది అనమాట. ఒక్కొక్కసారి సామెతల గురించి అడిగితే ఒకసారి పొడుపు కథల గురించి అడుగుతారు. ప్రీవియస్ బిట్స్ కూడా వీటికి తక్కువ అయితే ఉన్నాయి. సో ఈ ప్రీవియస్ బిట్ మనం చూసుకున్నట్లయితే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, ఈ సామెతకు అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ ఎక్కడి మాటలు అక్కడ చెప్పడం, సెకండ్ వన్ ఏ మాత్రం అభివృద్ధి సాధించకపోవడం, థర్డ్ వన్ వ్యర్థంగా ఆలోచించడం, ఫోర్త్ వన్ అయోమయానికి గురి కావడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో టైం అయితే 2 to 3 seconds ఇస్తాను, సో మీకు ఈజీ కదా. సో మనకు ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. ఏ మాత్రం కూడా చేసే పనిలో అభివృద్ధి అనేది లేకపోతే అటువంటి సందర్భంలో మనము ఈ సామెతను వాడతాం. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండిపోయిందిరా అని అంటాం కదా, సో ఆ సామెతను ఆ సందర్భంలో వాడతాం. సో నెక్స్ట్ క్వశ్చన్, మొక్కై వంగనిది మానై వంగుతుందా అనే సామెతను ఏ అర్థంలో వాడతాము? ఫస్ట్ వన్ చూడండి, మొక్కై వంగనిదే మానై వంగుతుందా అనే సామెతను. ఫస్ట్ వన్ కష్టాల్లో ఉన్న వారిపై మరో కష్టం వచ్చి పడడం. సెకండ్ వన్ బాల్య దశలో సరిగా లేని అలవాట్లు తర్వాత దశలో మారడం దుస్సాధ్యం. థర్డ్ వన్ తోటలో శ్రద్ధగా మొక్కలు పెంచడం. ఫోర్త్ వన్ వ్యాయామం యొక్క అవసరం తెలపడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి. బాల్య దశలో సరిగా అలవాట్లు తర్వాత దశలో మారడం దుస్సాధ్యం. అంటే బాల్య దశలో చిన్న పిల్లడిగా ఉన్నప్పుడే మనం పిల్లల్ని వంచగలం, అంటే మనకి నచ్చిన రీతిలో మనం పెంచుకోగలం, మనకి నచ్చిన అలవాట్లను వాళ్ళకి ఆపాదించగలం, అంటే వాళ్ళు చేసేలా చేయగలం. అదే పెద్ద అయిన తర్వాత చేయరా అంటే వాడు వింటాడా? వినడు కదా. సో అందుకే ఈ సామెతను మనం ఇటువంటి సందర్భంలో వాడతాం. సో నెక్స్ట్ క్వశ్చన్, లంఘనం పరమౌషధం ఈ సామెత ఏ వర్గానికి చెందినది? ఫస్ట్ వన్ రోగాలు వైద్యం, సెకండ్ వన్ భార్యాభర్త, థర్డ్ వన్ దేవుడు పూజలు, ఫోర్త్ వన్ మరణం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. లంఘనం పరమౌషధం అనే సామెతను రోగాలు వైద్యానికి సంబంధించి ఉపయోగిస్తాము. సో నెక్స్ట్ క్వశ్చన్, భర్త బడాయి డాష్ మీదే ఈ సామెతను సరైన పదంతో పూరించండి. ఆ డాష్లో మనము సరైన పదాన్ని ఇవ్వమన్నాడు. ఫస్ట్ వన్ పుట్టింటి, సెకండ్ వన్ భార్య, థర్డ్ వన్ అత్తారింట, ఫోర్త్ వన్ అత్త. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. Second one is the right answer అండి. భర్త బడాయి భార్య మీదే, ఇంకెవరి మీద చూపలేరు కదా. సో భర్త బడాయి అంతా కూడా భార్య మీద చూపిస్తాడు. సో దీనికి second one is the right answer అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, పొమ్మన లేక ఇది పెట్టారంట, ఏంటి పెట్టారు? ఫస్ట్ వన్ సెగ, సెకండ్ వన్ పగ, థర్డ్ వన్ పచ్చడి, ఫోర్త్ వన్ పొగ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
So fourth one is the right answer అండి. పొమ్మన లేక పొగబెట్టారు అంటారు కదా, సో ఈ సామెత ఈ విధంగా వాడతాం. సో నెక్స్ట్ క్వశ్చన్, కాకి ముక్కుకి డాష్, పప్పు లేని పెళ్లి డాష్ కూర, దేవుడు పెళ్లికి డాష్ చుట్టాలే, డాష్ కుప్పులు ఒక చోట కూడరాదు. పై సామెతలలోని ఖాళీలను వరుస క్రమంలో పూరించండి. కాకి ముక్కుకి డాష్ ఇక్కడ ఒక దాంతో పూరించాలి, పప్పు లేని పెళ్లి డాష్ కూర ఇక్కడ రెండో దాంతో పూరించాలి, దేవుడు పెళ్లికి డాష్ చుట్టాలి ఇక్కడ మూడో దాంతో పూరించాలి, డాష్ కుప్పులు ఒక చోట కూడరాదు ఇక్కడ నాలుగో దాంతో పూరించాలి. సో వరుస క్రమంలో పూరించమన్నారు. క్రింద మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఒకసారి చూసుకుందాము. ఫస్ట్ వన్ దొండపండు, 3 అందరూ ఉప్పులేని. సెకండ్ వన్ ఉప్పులేని, 3 అందరూ దొండపండు. థర్డ్ వన్ దొండపండు, ఉప్పులేని, అందరూ, 3. ఫోర్త్ వన్ 3 అందరూ ఉప్పులేని కూర దొండపండు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. ఎలానో ఒకసారి చూసేద్దాము. కాకి ముక్కుకి దొండపండు. నెక్స్ట్ పప్పు లేని పెళ్లి ఉప్పు లేని కూర, దేవుడు పెళ్లికి అందరూ చుట్టాలే, మూడు కొప్పులు ఒక చోట కూడరాదు, మూడు కొప్పులు ఒక చోట కూడరాదు. సో ఈ విధంగా మనకైతే సామెతలు వస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసారా, ఆ క్వశ్చన్లో మనము 4 సామెతల్ని నేర్చుకున్నాము. ఒక క్వశ్చన్లోనే మనకి 4 సామెతలు ఉంటాయి. సో ఇటువంటి సందర్భాలు కూడా మనకి ఇస్తారండి క్వశ్చన్స్లో. నెక్స్ట్ క్వశ్చన్, బ్రతికి ఉంటే బలుసాకు తిని బ్రతకొచ్చు. ఈ సామెత దేన్ని తెలియజేస్తుంది? ఫస్ట్ వన్ తిండి గూర్చి, సెకండ్ వన్ బ్రతకాలనే ఆశ గురించి, థర్డ్ వన్ బ్రతకాలనే నిరాశ గురించి, ఫోర్త్ వన్ బలుసాకు గురించి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. బ్రతుకుంటే చాలు బలుసాకైనా తిని బ్రతకొచ్చు, కానీ ఆ బ్రతికే లేకపోతే వేస్ట్ కదా. సో బ్రతకాలనే ఆశతో ఉన్నప్పుడు ఇటువంటి సామెతలను మనము వాడతాము. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మచారి డాష్ మరకటం సామెతను పూరించండి. ఆ డాష్లో ఏమొస్తుందో పూరించమన్నాడు. ఫస్ట్ వన్ సహస్ర, సెకండ్ వన్ శత, థర్డ్ వన్ దశ, ఫోర్త్ వన్ ద్వాదశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. బ్రహ్మచారి శతమరకటం, బ్రహ్మచారి శతమరకటం అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సామెతలలోని పదాలను జతపరచండి. మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ వన్ వియ్యానికి, సెకండ్ వన్ గతికితే, థర్డ్ వన్ అలులేక ఆలులేత, ఫోర్త్ వన్ చక్కనమ్మ. ఇప్పుడు రైట్ సైడ్ చూసుకుంటే ఏ అతకదు, బి నారు ముదురు, సి కయ్యానికి, డి చిక్కినా అందమే. సో మనం ఆప్షన్స్ చూసుకుంటే first one 1C, 2A, 3B, 4D, second one 1D, 2C, 3B, 4A, third one 1A, 2B, 3C, 4D, fourth one 1C, 2D, 3A, 4B. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. 1C 2A 3B 4D. వియ్యానికి కయ్యానికి. నెక్స్ట్ వన్, గతికితే అతకదు, ఆలులేత నారుముదురు, చక్కనమ్మ చిక్కినా అందమే. సో ఈ సామెతలు ఈ విధంగా వస్తాయి, ఒకసారి చూసుకోండి. వియ్యానికి కయ్యానికి, ఆలులేత నారుముదురు, గతికితే అతకదు, చక్కనమ్మ చిక్కిన అందమే. సో ఇటువంటి సామెతలను మనం చూసుంటాం. సో నెక్స్ట్ క్వశ్చన్, పాడి పసరం డాష్ ఒకటే, అడ్డాల నాడు డాష్ గడ్డాల నాడు కాదు. పై సామెతలను వరుస క్రమంలో పూరించండి. సో ఫస్ట్ వన్ ఇక్కడ ఒకటోది పాడి పసరం డాష్ ఒకటే, అలాగే అడ్డాల నాడు డాష్ గడ్డాల నాడు కాదు అనేది ఇక్కడ మనకి రెండో దానిగా చేయాలి. సో ఫస్ట్ వన్ తల్లి బిడ్డలు, సెకండ్ వన్ బిడ్డలు బిడ్డ, థర్డ్ వన్ పసిబిడ్డ బిడ్డలు, ఫోర్త్ వన్ కొడుకు బిడ్డలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి. పాడి పసరం పసిబిడ్డ ఒకటేనంట. పాడి పసరము పసిబిడ్డ ఒకటే. అలాగే అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు కాదు కదా అంటారు. సో ఇక్కడ బిడ్డలు అని వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే డాష్ మందు పట్టదు, డాష్ మందే లేదు. ఈ సామెతల పూర్వభాగం పూరించండి. ఇక్కడ పూరించమన్నాడు, అలాగే ఈ డాష్లో కూడా పూరించమన్నాడండి. సో ఫస్ట్ వన్ చచ్చే రోగికి మనోవ్యాధికి, సెకండ్ వన్ చచ్చే రోగికి వైద్యుడికి, థర్డ్ వన్ చచ్చే రోగికి రాగము, ఫోర్త్ వన్ చచ్చే రోగికి ఔషధము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. First one is the right answer అండి. చచ్చే రోగికి మందు పట్టదు, మనోవ్యాధికి మందే లేదు. సో ఈ విధంగా మనం సామెతలను వాడుతాము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సామెతలను పదాలను జతపరచండి. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే నా చేతి మాత్ర, సెకండ్ వన్ గొడ్డొచ్చిన వేళ, థర్డ్ వన్ స్త్రీకి, ఫోర్త్ వన్ కవితకు మెప్పు. ఇప్పుడు రైట్ సైడ్ చూసుకుంటే ఏ కాంతకు మెప్పు లేదా కొప్పు, బి సిగ్గే అలంకారము, సి బిడ్డొచ్చిన వేళ, డి వైకుంఠ యాత్ర. సో మనము ఇప్పుడు ఆప్షన్స్ చూసుకుంటే first one 1A 2B 3C 4D, second one 1D 2C 3B 4A, third one 1D 2A 3B 4C, fourth one 1A 2C 3B 4D. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి second one is the right answer అండి, 1D 2C 3B 4A. So ఎలానో ఒకసారి చూసుకుందాము. నా చేతి మాత్ర వైకుంఠ యాత్ర ఈ సామెత. అలాగే గొడ్డొచ్చిన వేళ బెడ్డొచ్చిన వేళ అంటారు. సో ఇదొక సామెత. స్త్రీకి సిగ్గే అలంకారము, ఇది ఒక సామెత. కవితకు మెప్పు కాంతకు ముప్పు అనేది ఇది ఒక సామెత. సో ఈ విధంగా మనము సామెతలను వాడతాము. సో ఒకే క్వశ్చన్లో మనకి ఇక్కడ 4 సామెతలు అయితే వచ్చాయి.
సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే దేవుడు వరం ఇచ్చిన డాష్ వరమియ్యడు, ఖాళీని సరైన సామెత పదంతో పూరించండి. ఆ డాష్లో కరెక్ట్ అయిన పదాన్ని పెట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ దేవత, సెకండ్ వన్ పూజారి, థర్డ్ వన్ బ్రాహ్మణుడు, ఫోర్త్ వన్ దెయ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి అందరూ తెలిసిన విషయమేనండి, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరమీయడంట, దేవుడు ఒప్పుకున్నా పూజారి ఒప్పుకోడని సామెత ఉంది కదా. సో దాన్ని ఈ విధంగా కూడా వాళ్ళు వాడుతున్నారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక కన్ను కన్ను కాదు డాష్, ఒక సామెత మిగతా భాగాన్ని పూరించండి. ఫస్ట్ వన్ ఒక కొడుకు కొడుకు కాదు, సెకండ్ వన్ ఒక అల్లుడు అల్లుడు కాదు, థర్డ్ వన్ ఒక కూతురు కూతురు కాదు, ఫోర్త్ వన్ ఒక కొడుకు కూతురు లేదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఒక కన్ను కన్ను కాదు, ఒక కొడుకు కొడుకు కాదు. ఒక్క కొడుకు మాత్రమే పుడితే వాడు పుట్టినా ఒకటే పుట్టకపోయినా ఒకటే, అందుకే ఇద్దరేసి బిడ్డలు ఉండాలి అని పూర్వం రోజుల్లో అనేవాళ్ళు. ఇప్పుడు కూడా అంటున్నారు, బట్ ఎవరికి ఇష్టం ఉండట్లేదు. సో నెక్స్ట్ క్వశ్చన్, విత్తం కొద్దీ విభవం డాష్ కొద్దీ వినయం, ఖాళీని సరైన పదంతో పూరించండి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఫస్ట్ వన్ డబ్బు, సెకండ్ వన్ చిత్తము, థర్డ్ వన్ విద్య, ఫోర్త్ వన్ అవిద్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లో వీడియోస్ క్లాసెస్ కూడా చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే నాకు టెలిగ్రామ్ ఛానల్ అండ్ గ్రూప్ ఉన్నాయండి. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కూడా వాటి యొక్క లింక్స్ అనేవి నేను పెడుతున్నాను. కొంతమంది ఇంకా అడుగుతున్నారు మేడం గారు అవి ఓపెన్ కావట్లేదని. మీరు రిఫ్రెష్ చేసి మళ్ళీ ట్రై చేయండి ఒకసారి, అప్పుడు మీకు ఓపెన్ అవుతాయి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, నెక్స్ట్ నా దగ్గర ఉన్నటువంటి సిలబస్ PDFs అవనివ్వండి, క్వశ్చన్స్ PDFs అవనివ్వండి, ఏవైనా సరే ప్రాక్టీస్ క్వశ్చన్స్ అయినా మీకు అందులో అప్లోడ్ చేస్తాను. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో క్విజెస్ అనేవి కండక్ట్ చేస్తాను ఫ్రీగానే, అవి మీరు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. విత్తం కొద్దీ విభవము, విద్య కొద్దీ వినయము. సో ఇది మనకి third one is the right answer. So next question, Ashwini కురిస్తే అంతా నష్టం, ఈ సామెత దేనికి సంబంధించినది? ఫస్ట్ వన్ వివాహము, సెకండ్ వన్ ఇంటి గుట్టు, థర్డ్ వన్ వ్యవసాయము, ఫోర్త్ వన్ దైవము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వ్యవసాయము. అశ్విని కురిస్తే అంతా నష్టము, ఈ సామెత వ్యవసాయం యొక్క రైతులు ఉపయోగిస్తారండి. అంటే వర్షం కురిస్తే వ్యవసాయం అంతా నష్టమైపోతుంది కదా, సో ఈ సందర్భంలో వాడతారు. సో నెక్స్ట్ క్వశ్చన్, సన్ని కళ్ళు దాస్తే డాష్ ఆగుతుందా? ఖాళీని పూరించండి. ఫస్ట్ వన్ కక్కు, సెకండ్ వన్ పెళ్లి, థర్డ్ వన్ పాపము, ఫోర్త్ వన్ పుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పెళ్ళి అండి. పెళ్ళి ఆగదు, సన్నికళ్ళు దాచినంత మాత్రాన పెళ్ళి ఆగిపోదు కదా. సో ఈ సామెత